Dynamic news చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఒక సంవత్సర కాలం నుంచి బంగారం వెండి రెండు కూడా పోటాపోటీగా, నీవు తక్కువ నేను తక్కువ అని చెప్పేసి పోటాపోటీగా ఎవరు ఊహించని విధంగా రికార్డు స్థాయిలో పెరుగుతూ వస్తున్నాయి. ముఖ్యంగా 2025 చివరి రోజు నాటికి బంగారం ధర అయితే ఎవరు ఊహించని విధంగా పెరిగి 1,38,200కు చేరుకోవడం జరిగింది. ఇక డిసెంబర్ మనం ఈరోజు 24 తారీఖులో ఉన్నాం. ఇక డిసెంబర్ 31 నాటి వరకల్లా మరి 1,38,000 కాస్త 1,40,000 అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి ముఖ్యంగా ఈ బంగారం సంబంధించిన నిపుణులైతే చెప్తున్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి అసలు ఇంతగా బంగారం ధర పెరగడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు ఈ విధంగా బంగారం వెండి ధరలు పెరుగుతున్నాయి, మరి 2026లోనైనా ఏమైనా మధ్యతరగతి వారికి అందుబాటులో బంగారం ధరలు వచ్చే అవకాశం ఉందా లేదా అనే విషయాలు అయితే మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక పసిడి 1,38,000 రూపాయలు పసిడి ధర గా తెలుస్తుంది మనకి. అలాగే కిలో వెండి వచ్చేసి 2,14,500, అంటే రెండు కూడా ఎక్కడ తగ్గకుండా పోటాపోటీగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా దీనికి సంబంధించి అంతర్జాతీయ మార్కెట్లకు అనుగుణంగా దేశీయంగా పుత్తడి వెండి రేట్లు కొత్త రికార్డు స్థాయిలను దూసుకెళ్తున్నాయి. ఆల్ ఇండియా సరఫరా అసోసియేషన్ ప్రకారం సోమవారం న్యూఢిల్లీ బులియన్ మార్కెట్లో 99.9% స్వచ్ఛత గల 10 గ్రాముల పసిడి రేటు 1685 మేర పెరిగింది. 1,38,200కు ఎగిసింది. 1,38,200 రూపాయలు ఈరోజు బంగారం ధర. ఇక మరి 2025 చివరిలో ఉన్నాం, అంటే మనం ఇంకొక 5 రోజులు అయితే 2025కు గుడ్ బై చెప్పి 2026లోకి welcome కాబోతున్నాం. మరి 2026లోనైనా మనకేమన్నా బంగారం ధర తగ్గి సామాన్యుడికి, ఒక మధ్యతరగతి వ్యక్తికి ఏమైనా మంచి వార్త వచ్చే అవకాశం ఉందా లేదనేది అయితే మనమైతే చూద్దాం. ముఖ్యంగా అసలు ఎందుకు ఈ విధంగా బంగారం రేట్లు పెరుగుతున్నాయంటే, ఇక అమెరికాలో వడ్డీ రేటు తగ్గుతుండడం, అక్కడి ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితి పెరుగుతుండడంతో ఇన్వెస్టర్లు మరింతగా పసిడి వెండి వైపు మల్లుతున్నారని HDFC securities senior analyst Saumil Gandhi తెలిపారు. ఇది విషయం. అంటే ముఖ్యంగా అక్కడ అమెరికాలో వడ్డీ రేట్లు పూర్తిగా తగ్గుముఖం పడడం, అలాగే రాజకీయ అనిశ్చితి ఏర్పడడంతో ఇన్వెస్టర్లు పూర్తిగా బంగారం వెండి వైపే మళ్ళినట్టుగా తెలుస్తుంది. దాంతో పూర్తిగా బంగారం అంటే అమెరికాలో ఎప్పుడైతే బంగారంపై పెట్టుబడులు పెట్టడం మొదలైందో అమెరికా వాళ్ళు ఇక పూర్తిగా మన ఇండియా వారికి బంగారం అందని పరిస్థితులకి రావడమే జరిగింది. మరి దానితో పూర్తిగా అంటే ఒకప్పుడు యాక్చువల్గా అమెరికాలో బంగారం అనేది పెద్దగా వాడరు, వారు పెద్దగా ఈ ఆభరణాలు అనేది ఇష్టపడరు. మనకు ఇండియన్స్కి మాత్రం బంగారం అనేది ఒక సాంప్రదాయం. అంటే ఏదైనా ఒక శుభకార్యం జరిగిందంటే ఖచ్చితంగా ఆ శుభకార్యంలో బంగారం అయితే మనమైతే వాడతాం. వారు జస్ట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లోనే బంగారాన్ని అయితే కొంటున్నారు. మరి వారు ఎప్పుడైతే అక్కడ అమెరికాలో వడ్డీ రేట్లు తగ్గి అలాగే రాజకీయ అనిశ్చిత ఎప్పుడైతే పోతుందో అప్పుడే బంగారం రేట్లు తగ్గే అవకాశం ఉంది. మరి అటువంటి అవకాశం మనకి వచ్చే సంవత్సరంలో అంటే 2026లో సంవత్సరంలో మరి అక్కడ రాజకీయ అనిశ్చితి పోయి అలాగే మన భారతీయులకు బంగారం కొనుక్కునే అదృష్టం మళ్ళీ కలిగే అవకాశం ఉంది అని చెప్పేసి అయితే నిపుణులు అయితే చెప్తున్నారు. పరిశ్రమల నుంచి అటు ఇన్వెస్ట్మెంట్ కోణం నుంచి డిమాండ్ నెలకొనడంతో వెండి రేట్లు పరుగులు తీస్తున్నట్టు కొటాక్ మ్యూచువల్ ఫండ్కు చెందిన ఫండ్ మేనేజర్ సతీష్ దొండపాటి చెప్పారు. అంతర్జాతీయంగా స్పాట్ మార్కెట్లో పుత్తడి ధర ఔన్స్కి 31.1 గ్రాములు ఒక దశలో $80.85 పెరిగి $4,420.35 ఎగసిందని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. వెండి సైతం $2.31 పెరిగి ఔన్స్కి $69.45 తాకినట్టుగా తెలుస్తుంది. ఇది ఈ విషయం. అంటే ఇక బంగారం మరి కొనాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనము ఇక వేచి చూడాలి. బంగారం ఇప్పుడు మనకి అవసరం అనుకుంటే తప్ప కొనుక్కునే పరిస్థితి అయితే ఇప్పుడు లేదు అని చెప్పేసి నిపుణులు అయితే చెబుతున్నారు. ముఖ్యంగా ఈ అమెరికా వారు ఎప్పుడైతే ఈ బంగారం ఇన్వెస్ట్మెంట్ చేయటం బంద్ చేస్తారో అప్పుడే బంగారం ధరలు తగ్గే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా నిపుణులైతే చెప్తున్నారు. చూడాలి మరి 2026లోనైనా వారు మనసు మార్చుకొని ఇన్వెస్ట్మెంట్లు బంగారం వైపు కాకుండా మరొక వైపు మళ్ళిస్తే మన ఇండియన్స్కి బంగారం కాస్త అందుబాటు ధరలో వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ఈరోజు dynamic news. Dynamic news చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.